హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 21. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. డోరు పగిలిన సౌండ్ వినపడి రేణుక ఇంకా ఏడుస్తూ భయంగా ముడుచుకుపోతే ఆ రాక్షసుడు మాత్రం ఎదురుగా ఉన్న మహేష్ని చూసి కళ్ళల్లో నిప్పులు కురిపిస్తున్నాడు. వెనక్కి తిరిగిన వాడిని చూసిన చందుకి పై ప్రాణాలు పైనే పోయాయి. వాడిని చూడడమే గజగజ వణికిపోయింది. కానీ వాళ్ళని అలా చూస్తూ మహేష్ నోటిలో నుండి అప్రయత్నంగా ఆ రాక్షసుడి పేరు బయటికి వచ్చింది, రఘువరన్ అని. రఘువరన్ని చూసిన భయంతోనే బావా అని మహేష్ చెయ్యి గట్టిగా పట్టుకుంది చందు. చందు మాటకి స్పృహలోకి వచ్చి రేయ్ నువ్వు మనిషివేనా? నిస్సహాయురాలైన ఆడపిల్ల మీద అగత్యానికి పాల్పడతావా? సిగ్గు లేదురా నీకు? మనిషి జన్మ ఎత్తావా లేక పంది జన్మ ఎత్తావా అని గట్టిగా అరుస్తూ కళ్ళెర్రజేసి చందుని విడిపించుకుని ముందుకు వెళ్ళి రఘువరన్ గుండెలపై గట్టిగా తన్నాడు మహేష్. ఆ దెబ్బ ఊహించని రఘువరన్ విసురుగా గోడకి గుద్దుకుని కింద పడి ఉక్కిరిబిక్కిరి అవుతూ కింద పడి విలవిలలాడాడు రఘువరన్. రేణుక చందు అని ఏడుస్తూ పిలవడంతో తేరుకొని రఘువరన్ చేతిలో చీరను లాక్కొని రేణుక దగ్గరికి వెళ్ళి తనకి కప్పి దగ్గరకు తీసుకుంటుంది చందు. రేణుక పరిస్థితికి మహేష్కి మాటలు కూడా కరువయ్యాయి. తండ్రిని పోగొట్టుకుని భర్త జైలుపాలు అయి పుట్టెడు దుఃఖంలో ఉన్న రేణుకని తన రాక్షసత్వానికి బలికాకుండా ఎదురు తిరిగినందుకు రఘువరన్ కొట్టిన దెబ్బలకి తెల్లగా పాలు కారేలా ఉండే తన ఒంటిపై దెబ్బల తాలూకు వాతలు స్పష్టంగా కనిపిస్తుంటే బాధగా అంతకంటే కోపంగా పిడికిలి బిగించి, ఎంత అల్లారు ముద్దుగా పెంచానో ఈ చేతులతో ఈ బంగారు బొమ్మని, కానీ ఈ రాక్షసుడు అని కోపంతో ఊగిపోయి వెంటనే రఘువరన్ దగ్గరికి వెళ్ళి తనను లేవదీసి కొట్టుకుంటూ ఆ గది నుండి బయటికి తీసుకొస్తాడు మహేష్. వాళ్ళు బయటికి వెళ్ళగానే రేణుక ఏడుస్తూ చందు అత్తయ్య ఎలా ఉందో, వీళ్ళ దుర్మార్గానికి అడ్డు వచ్చిందని తలపై గట్టిగా కొట్టాడు అంటూ నన్ను అత్తయ్య దగ్గరికి తీసుకెళ్ళు చందు ప్లీజ్ అని అంటుంది రేణుక. నా వల్ల అత్తయ్య రాఘవ ఇద్దరు ప్రమాదంలో పడ్డారు. వెంటనే రాఘవ దగ్గరికి వెళ్ళాలి. నా భర్తను కాపాడుకోవాలి. నాకు సాయం చేయండి. నన్ను నా భర్త దగ్గరికి తీసుకెళ్ళండి చందు ప్లీజ్ అని దండం పెడుతూ అర్థిస్తున్న రేణుకని చూడగానే తనకి కన్నీళ్ళు ఆగక గట్టిగా తనను హత్తుకొని అత్తయ్యకి ఏం కాలేదు రేణుక, నువ్వు కంగారు పడకు, తను స్పృహ తప్పింది అంతే, మనం వెళ్ళి బావను విడిపిద్దాం అని వెన్ను నిమురుతూ నువ్వు కొంచెం స్థిమితపడు అని తనకు చీర కట్టి మెల్లగా బయటకు తీసుకొచ్చి మహేష్ కోసం కిందికి చూసిన ఇద్దరూ ఒక్కసారిగా భయపడ్డారు. రెండు సింహాలు తలపడుతున్నట్లు ఉంది అక్కడ పరిస్థితి.
కుళ్ళు కుతంత్రాలతో బాగా బలిసిన దేహాన్ని ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంది మహేష్ కు. అప్పటికే కింద రౌడీలను కొట్టడం, ప్రయాణం వల్ల తన ఓపిక తగ్గుతుంటే ఇక ఆపలేక, ఆగలేక కోపంగా తన శక్తినంతా కూడగట్టుకుని గట్టిగా నాలుగు దెబ్బల్లో రఘువరన్ని పడగొట్టేసి చందు వాళ్ళ దగ్గరికి వచ్చాడు మహేష్. ఈలోపే చందు వాళ్ళు కిందికి వచ్చి పోలీసులకు ఫోన్ చేసి లక్ష్మిగారికి స్పృహ తెప్పించే పనిలో ఉన్నారు. కానీ రక్తం ఎక్కువ పోవడంతో, అందులో రాఘవపై దిగులు, 10 రోజులుగా అక్కడ పరిస్థితులకు బెంగతో సరిగా తినకపోవడం వల్ల మెల్లగా పల్స్ పడిపోవడం మొదలైంది ఆమెకు. మహేష్ ఆ సంగతి గమనించి రేణుక పిన్ని పరిస్థితి ఏమీ బాగాలేదు. బ్లడ్ ఎక్కువైపోయింది. అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. లేట్ అయితే ప్రమాదం అంటాడు మహేష్. బయట కారు ఉంది మహేష్, తీసుకెళ్దాం పద అని చెప్తుందే కానీ తనకి తనలో కలిగే మార్పు ఏదో సంకేతం అని తెలిపోతుంటే భయంగా చందు టైం లేదు, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి పద అని పంటి బిగువున బాధను ఓర్చుకుంటూ అంటున్నా తన కళ్ళల్లో నీళ్లు మాత్రం ఆగను అంటున్నాయి రేణుకకు. మహేష్ కూడా సరే అని లక్ష్మిగారిని చేతిలోకి తీసుకుంటుండగానే పోలీసులు వచ్చారు. అక్కడ పరిస్థితి చూడగానే ఎస్ఐకి అర్థమైంది ఏదో జరగరానిదే జరిగింది అని. అతను వెంటనే లక్ష్మిగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళమని కానిస్టేబుల్ తోడుగా ఇచ్చి పంపించేశాడు. కింద పడి ఉన్న వాళ్ళని ఒకసారి పరిశీలించి రఘువరన్ దగ్గరికి వచ్చి జుట్టు పట్టి పైకి లేపి చూసి గట్టి దెబ్బలు కావులే, వెంటనే స్టేషన్ తీసుకెళ్ళండి అని కానిస్టేబుల్ అని పురమాయించి అక్కడ ఆధారాలు సేకరించడం మొదలుపెట్టాడు ఎస్ఐ. హాస్పిటల్కి వెళ్లే దారిలోనే రేణుక ఇక తను బాధ భరించుకోలేక గట్టిగా సీటు పట్టుకుని ఏడుస్తూ మహేష్ త్వరగా పోనివ్వు అని నొప్పి తట్టుకోలేక మెలికలు తిరుగుతూ ఉండడంతో చందు కంగారుగా ఏమైంది రేణుక నీకు, ఒక్కసారి ఇలా అయిపోయావేంటి అంటుంది చందు. చందు నా బిడ్డ అని ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని చెప్తూ త్వరగా పోనివ్వు మహేష్, నా బిడ్డను కాపాడుకోవాలి. నేను రాఘవకి మాటిచ్చాను తన బిడ్డకు ఏం కానివ్వను అని, ప్లీజ్ అని ఏడుస్తుంటే రేణుక ఏం కాదు అని మహేష్ వైపు తిరిగి బావా ఫాస్ట్గా పోనివ్వు, నాకెందుకో రేణుక పరిస్థితి చూస్తుంటే భయంగా ఉంది అని ఒక చేత్తో లక్ష్మిగారిని పట్టుకుని మరొక చేత్తో రేణుక వెన్ను నిమురుతూ ధైర్యం చెప్తుంది చందు. రేణుక ఎప్పుడైతే నా బిడ్డ అనిందో అప్పుడే అర్థం చేసుకున్న మహేష్ చాలా స్పీడ్గా ఆసుపత్రికి తీసుకువచ్చాడు. వెంటనే కానిస్టేబుల్ లోపలికి వెళ్ళి స్ట్రెచ్చర్ తీసుకువస్తే లక్ష్మిగారిని పడుకోబెట్టి రేణుకని తన చేతిలోకి తీసుకుని లోపలికి పరిగెత్తి ఇద్దరిని ఎమర్జెన్సీలో జాయిన్ చేశాడు మహేష్. కానిస్టేబుల్ వచ్చి ఫార్మాలిటీస్ పూర్తి చేశాను సార్ అని చెప్పి వెళ్తాను అంటాడు. మహేష్ ఊరికి వెళ్ళి లక్ష్మణ్ గారికి శేఖర్కి విషయం చెప్పి వాళ్ళని మేము రమ్మన్నామని చెప్పు అని చెప్పి అతనిని పంపిస్తాడు మహేష్.
అతను వెళ్ళిపోయాక బావా అసలు ఏం జరుగుతుంది? మనం వచ్చేదాకా రేణుకే బావ జైలుకు వెళ్ళడానికి కారణం అనుకున్నాం. కానీ ఇక్కడ చూస్తే అంతా దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంది. అంటే జరిగిన దానిలో రేణుకకి ఏ సంబంధం లేదా? అసలు ఈ దరిద్రుడు రేణుకపై ఇంత అఘాయిత్యానికి పాల్పడమేంటి అని అడుగుతుంది చందు. ఏమో చందు, అంతా అయోమయంగా ఉంది. నేను రేణుక వాళ్ళ నాన్న చనిపోయాడు అన్నప్పటి నుండి అనుకుంటూనే ఉన్నాను, ఈ రఘువరన్ గాడు ఖచ్చితంగా రాఘవ వాళ్ళ లైఫ్లోకి తిరిగి వచ్చి ఉంటాడు అని. చందు షాక్ అయి నీకెలా తెలుసు బావా ఆ సంగతి అని అంటుంది చందు. చందు, రాఘవ పెళ్ళికి ముందు ఒకసారి మావయ్యని కలవడానికి పొలం వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది అని చెప్పాను గుర్తుందా? హా బావా, ఎవరో కారుతో గుద్దేస్తే కాలువలో పడ్డావని చెప్పావు కదా అని అంటుంది చందు. హా, కానీ నేను ఆ రోజు అబద్ధం చెప్పాను. ఈ రఘువరన్ గాడు నాతో గొడవ పెట్టుకున్నాడు. అది చిలికి చిలికి గాలివాన అయ్యి కొట్టుకునేదాకా వెళ్ళింది అంటాడు మహేష్. షాక్ అయిన చందు ఏంటి బావా నువ్వు అనేది, ఇంతకు ముందే నువ్వు రఘువరన్ గాడితో గొడవ పడ్డావా అంటుంది చందు. అవును, కానీ అది వేరే విషయం. ఆ రోజు వాడి మాటల్లోనే తెలిసింది వాడికి రేణుక అంటే ఇష్టమని. కానీ రేణుక రాఘవని పెళ్లి చేసుకోవడం తనకు ఇష్టం లేదు అని వాళ్ళని విడదీసి రేణుకని దక్కించుకుంటానని చాలా మాట్లాడాడు. కానీ రాఘవ ముందు వాని ఆటలు సాగవులే అని నేను వదిలేశాను, పెద్దగా పట్టించుకోలేదు. కానీ వీడు ఇన్ని దారుణాలు చేస్తాడు అని అనుకోలేదు అంటాడు మహేష్. బావా వాడి దారుణాలు అన్నీ ఇన్ని కావు. నీకు చెప్పకుండా నేను కూడా ఒక విషయం దాచాను బావా అని తలదించుకుంటుంది చందు. ఆశ్చర్యంగా నా దగ్గర దాచావా, ఏంటి చందు అది అని అంటాడు మహేష్. బావా నీకు గుర్తుంది కదా, నేను రాఘవ బావ కోసం నిద్రమాత్రలు మింగేశాను అని అంటుంది చందు. హా అవును గుర్తుంది, ఆ నిద్రమాత్రలకు రఘువరన్ గానికి సంబంధం ఏంటి అని అడుగుతాడు మహేష్. నేను మాత్రలు మింగడానికి కారణం బావ నన్ను కాదు అన్నాడని మాత్రమే కాదు అని తలదించుకుని ఏడుస్తూ, ఆ రోజు బావ నన్ను కాదు అన్నాడని ఏడుస్తూ వస్తుంటే చూసుకోకుండా ఈ రఘువరన్ని గుద్దేశాను. కానీ వాడి మొహం వైపు కూడా చూడకుండా సారీ చెప్పి వస్తుంటే వాడు నా చేయి పట్టుకొని అల్లరి చేశాడు. విడిపించుకుని కొట్టడానికి చెయ్యి కూడా లేపాను. కానీ వాడు నన్ను కొట్టనివ్వకుండా నన్ను ఆపి నన్ను అని చెప్పలేక మహేష్ గుండెల్లో తలదాచుకుని ఏడుస్తుంది చందు. మహేష్ కంగారుగా ఏమైంది చందు, వాడు నిన్ను ఏమన్నా అన్నాడా అని మహేష్ అడగడంతో తను ఏడుస్తూనే వాడు ఆ రోజు నన్ను బలవంతం చేయబోయాడు బావా, చాలా కష్టం మీద చేతికి దొరికిన కట్టెతో వాడిని కొట్టి భయపడి పారిపోయి వచ్చేశాను.
కానీ చాలా భయం వేసింది. ఏం చేస్తున్నానో తెలియకుండా అటు బావ వద్దనడం, ఇటు వీడు బలవంతం చేయడంతో పిచ్చిగా ఆలోచించి నిద్ర మాత్రలు మింగేశాను అని గట్టిగా ఏడ్చేస్తుంది చందు. చందుని ఇంకా పదవి పట్టుకొని నిజంగా ఆ రోజు ఏమైనా జరిగి ఉంటే ఉండి ఉంటే అన్న ఆలోచన రాగానే ఒళ్ళు జలదరించింది మహేష్కి. ఆ భయంతోనే గట్టిగా కళ్ళు మూసుకొని ఇంకాస్త దగ్గరికి తీసుకున్నాడు చందుని. కాసేపు ఆగి మరి అప్పుడే ఈ విషయం ఎందుకు చెప్పలేదు చందు అని అంటాడు మహేష్. భయం వేసింది బావా, ఈ విషయం బయటికి తెలిస్తే నాన్న తట్టుకోలేరు, ఇంటి పరువు అని చాలా జరిగిపోతాయి. నీకు చెబితే నువ్వు ఆవేశంలో ఏమైనా చేస్తావేమో అని భయం వేసింది. అందుకే నీ దగ్గర కూడా దాచిపెట్టాను అంటుంది చందు. తప్పు చేశావు చందు, నువ్వు నాకు ఆ రోజు చెప్పి ఉంటే ఈ రోజు రేణుకకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని చందు తల నిమురుతాడు మహేష్. తను షర్ట్ కాలర్ని పట్టుకుని గట్టిగా పట్టుకుని భయం వేసింది బాబా అని కన్నీళ్లు పెట్టుకుంటూ చందు ఆ టైంలో రేణుక దగ్గరికి వెళ్లకుండా ఉండి ఉంటే తన పరిస్థితి ఏంటి అని అనుకుని ఇంకా కుమిలిపోయింది. ఈలోపు డాక్టర్ బయటికి వచ్చి పిలవడంతో మహేష్కి దూరం జరిగి ఆమె వైపు చూసింది చందు. వాళ్ళిద్దరికి ఎలా ఉంది డాక్టర్ అంటాడు మహేష్. పెద్దావిడ పర్లేదండి, కాకపోతే దెబ్బ చాలా బలంగా తగిలింది. ఇంకా ఆవిడ కూడా చాలా వీక్గా ఉన్నారు. స్పృహ రావడానికి కాస్త టైం పడుతుంది, కానీ ప్రమాదం ఏం లేదు. ఒక 10 రోజులు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అంటుంది డాక్టర్. మరి రేణుక డాక్టర్ తను ప్రెగ్నెంట్ కూడా అనింది, ఇప్పుడు ఎలా ఉంది అని చందు కంగారుగా అడగగానే తన గురించి కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. తనకు నేను ఇంతకు ముందే చెప్పాను తను ఎక్కువ స్ట్రెస్ అస్సలు అవ్వకూడదు అని. కానీ తనని చూస్తుంటే ఏదో ప్రమాదం నుండి బయటపడినట్లు అనిపిస్తుంది. చందు కన్నీళ్లతో అవును డాక్టర్, ఒక మృగం తనని అని చెప్పలేక కన్నీళ్లు పెట్టుకుంది. యా, నేను అర్థం చేసుకోగలను. వాడు ఎవడో కానీ మనిషి అయితే కాదు. వాణ్ణి మాత్రం వదిలిపెట్టకండి. పాపం తనని ఎన్ని రోజుల నుండి హింస పెడుతున్నాడో. ఒంటి నిండా దెబ్బలే. అవును, ఆమె భర్త ఎక్కడ అని అడుగుతుంది డాక్టర్. చందు మౌనంగా ఉంటే మహేష్ తను లేడు డాక్టర్, ఊరు వెళ్ళాడు. కొన్ని రోజుల్లో వస్తాడు. ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు మహేష్. ఓకే ఫ్రెండ్స్, రేణుక ఏమైంది, రేణుకను చిన్నప్పుడు మహేష్ పెంచడం ఏంటి, అసలు వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగింది నెక్స్ట్ భాగంలో చూద్దాం.